ఫ్రెండ్స్, ఇప్పుడు టర్కీలో పరిస్థితులు ఎంత తీవ్రంగా మారాయంటే వాళ్ళకి వారి తాతలు గుర్తొస్తున్నారు. గత కొద్ది రోజులుగా మన భారతదేశం టర్కీ మధ్య పరిస్థితులు ఒక పెద్ద ఉద్రిక్తతకు దారితీశాయి. దాంతో టర్కీకి ఇప్పుడు మన భారతదేశం నుంచి తగిన జవాబు దొరుకుతోంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థను మన దేశం ఎప్పుడో చిన్నాభిన్నం చేసింది. టర్కీకి చెందిన కొన్ని కంపెనీలపై మన దేశం చర్యలు తీసుకున్నప్పుడే ఇది జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందే మన నౌకాదళాన్ని నిలబెట్టి మన భారతదేశం వాళ్ళ నిద్రను ఏ రేంజ్లో హరించింది అంటే టర్కీ కాస్తైనా ప్రశాంతంగా ఉండలేకపోతుంది. ఫ్రెండ్స్, మన భారతదేశం తన యుద్ధ నౌకను మధ్యధరా సముద్రం నుంచి వెనక్కి తీసుకెళ్లాలని టర్కీ ఎంతలా తంటాలు పడుతుందో అంతకంటే పెద్ద విపత్తులాగా భారత నేవీ ఇప్పుడు వాళ్లపై విరుచుకుపడుతోంది. ఒక పెద్ద వార్త ఏంటంటే మరోసారి మన భారతదేశం తన యుద్ధ నౌకను టర్కీకి దగ్గరగా తీసుకెళ్లి నిలబెట్టింది. అవును, అసలు మన భారతదేశం టర్కీపై ఎందుకు ఈ స్థాయిలో కఠినంగా వ్యవహరిస్తోందో ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. కానీ ముందుకు వెళ్ళబోయే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, టర్కీ మన భారతదేశంతో శత్రుత్వం పెట్టుకుంది. ఈ శత్రుత్వాన్ని టర్కీ మన దేశంతో తెలుసో తెలియకో కాదు, ఉద్దేశపూర్వకంగానే పెట్టుకుంది. కానీ టర్కీ మన భారతదేశంతో పెట్టుకున్న ఈ వైరం ఇప్పుడు దానికే చేటు తీసుకొచ్చింది. ఎందుకంటే మన భారతదేశం యొక్క యుద్ధ నౌక మరోసారి టర్కీ ముందే గట్టిగా ఎదురు నిలబడింది. ముందుగా అసలు టర్కీ తన గోతిని తానే ఎందుకు తవ్వుకుందో తెలుసుకుందాం. వాస్తవానికి ఇది చాలా పాత విషయం. మన దేశానికి అప్పుడప్పుడే స్వాతంత్రం వచ్చింది. ప్రపంచంలో తన పట్టును పెంచుకోవడం మొదలుపెట్టింది. అదే సమయంలో టర్కీ కూడా ఒక కొత్త దశలో ఉంది. ఒక ఆధునిక దేశంగా మారడానికి ప్రయత్నిస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రెండు దేశాలు అధికారికంగా దౌత్య సంబంధాలను ఏర్పరచుకున్నాయి. మొదట్లో పరిస్థితి బాగుంది. మన భారతదేశం టర్కీ మధ్య వస్త్రాలు, యంత్రాలు, ఆభరణాల వ్యాపారం మొదలైంది. రెండు దేశాలు ఒకరి సంస్కృతిని మరొకరు గౌరవించుకున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కడా శత్రుత్వం లేదు. కానీ పిల్లికి కష్టం వస్తే పులి దగ్గరికి పోయినట్లు నెమ్మదిగా టర్కీ మొగ్గు అమెరికా, నాటో వైపు పెరిగింది. మన భారతదేశం మాత్రం తన నాన్ అలైన్డ్ ఉద్యమంతోనే ఉంది. దీని అర్థం ఏంటంటే మన భారతదేశం ఎవరినీ వ్యతిరేకించదు. నువ్వు ఏ దారినైనా వెళ్ళు, కానీ మాతో మాత్రం సఖ్యతగా ఉండు. కాబట్టి దారులు వేరైనా గౌరవం మాత్రం అలాగే ఉంది. రెండు వేలు సంవత్సరం తరువాత రెండు దేశాల సంబంధాలు మళ్లీ మెరుగుపడ్డాయి. వ్యాపారం పెరిగింది.
మన భారతదేశం టర్కీకి రసాయనాలు, వస్త్రాలు, మందులు అమ్మడం మొదలుపెట్టింది. టర్కీ నుంచి ఖనిజాలు, యంత్రాల విడిభాగాలు దిగుమతి చేసుకునేది. ఈ మధ్యలోనే ఎయిర్ ఇండియా, టర్కిష్ ఎయిర్లైన్స్ మధ్య నేరుగా విమానాలు మొదలయ్యాయి. భారతీయ పర్యాటకులు టర్కీకి వెళ్లడం మొదలుపెట్టారు. టర్కీ మార్కెట్లో భారతదేశంలో తయారైన వస్తువులు కూడా కనిపించడం మొదలైంది. ఫ్రెండ్స్, ఎర్డోగాన్ రాజకీయాలు మధ్యలోకి వచ్చే వరకు అన్ని సవ్యంగానే సాగాయి. ఆ తరువాత రెండు వేల పదహారు నుంచి అంతా మారిపోయింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ ఇస్లామిక్ నాయకుడిగా ఎదగాలని చూశారు. ముస్లిం ప్రపంచం మొత్తం తనను ఒక ఖలీఫాలాగా చూడాలని ఆయన అనుకున్నారు. ఈ ప్రయత్నంలోనే ఆయన భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టారు. కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చారు. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం ముస్లింలపై అణిచివేతకు పాల్పడుతోందని ఆరోపించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తరువాతైతే టర్కీ బాహాటంగా భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టింది. సరిగ్గా ఇక్కడి నుంచే టర్కీ తన కొంప తానే ముంచుకోవడం మొదలుపెట్టింది. టర్కీ కేవలం మాటల వరకే కాదు, పాకిస్తాన్ సైన్యానికి డ్రోన్లు, శిక్షణ కూడా ఇస్తోందని మన భారతదేశం గుర్తించింది. అవును ఫ్రెండ్స్, ప్రపంచంలో పేరుగాంచిన బైరక్తర్ డ్రోన్లను తయారు చేసే టర్కీ యొక్క బేకార్ కంపెనీ పాకిస్తాన్కు ఆ డ్రోన్ సాంకేతికతను ఇవ్వడం మొదలుపెట్టింది. మన భారతదేశం వెంటనే చర్యలు తీసుకుంది. టర్కీతో ఉన్న రక్షణ ఒప్పందాలను రద్దు చేసింది. వాళ్ళ కంపెనీలను బ్లాక్ లిస్ట్లో పెట్టింది. పాకిస్తాన్తో సంబంధం ఉన్న టర్కీకి మనకు మధ్య ఉన్న ఎటువంటి ప్రాజెక్టునైనా రద్దు చేసింది. అంతేకాదు, దీనికి సమాధానంగా మన భారతదేశం టర్కీకి శత్రు దేశాలైన గ్రీస్, అర్మేనియా, సైప్రస్లతో కలిసి సైనిక విన్యాసాలను ప్రారంభించింది. అంటే ఇప్పుడు ఆట మొదలైంది. ఒకవైపు మన భారతదేశం వ్యూహం ఉంటే మరోవైపు టర్కీ పంతం. టర్కీ ఇస్లామిక్ ప్రపంచానికి తానొక నేతను అని అనుకుంటోంది. కానీ మన భారతదేశం ఇప్పుడు గ్లోబల్ సౌత్, బ్రిక్స్, జీ ట్వంటీలో తన ప్రాబల్యాన్ని నిరూపించుకుంది. మన భారతదేశం దీనికి జవాబుగా గ్రీస్, అర్మేనియాలతో రక్షణ ఆయుధాల ఒప్పందాలను పెంచింది. అర్మేనియాకు దేశీయ ఆయుధాలను అందించింది. అది టర్కీకి కంటగింపుగా మారింది. అదే సమయంలో ఇప్పుడు మధ్యధరా సముద్రంలో భారత నేవీ కదలిక చాలా పెరిగింది. టర్కీ ఎంత ఎక్కువగా బెదిరిస్తే మన భారతదేశం అంత ఎక్కువగా అర్మేనియా, గ్రీస్, సైప్రస్లకు అండగా నిలిచింది. ఇక రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిది నాటి ఈ వార్త ద్వారా పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్నందుకు మన భారతదేశం టర్కీని మరింతగా దండించబోతోందన్న మోదీ ప్రభుత్వం యొక్క ప్రణాళిక బయటపడింది. కానీ కేవలం కొన్ని మాసాల తరువాతే మన భారతదేశం తాననుకున్నది చేసి చూపెడుతోంది.
మీ స్క్రీన్పై ఉన్న ఈ వీడియోను గమనించండి. గత కొద్ది రోజులుగా మన భారతదేశం యొక్క యుద్ధ నౌకలు సైప్రస్, గ్రీసులతో కలిసి విన్యాసాలు చేస్తున్నాయి. అది కూడా టర్కీ ముందే. అయితే ప్రస్తుతం అతిపెద్ద వార్త ఏంటంటే భారత నౌకాదళం పదే పదే మధ్యధరా సముద్రం నుంచి కాకసస్ వరకు టర్కీకి దగ్గరగా నౌకాదళాన్ని పంపిస్తోంది. మరోసారి భారత యుద్ధ నౌకలు చేరుకున్నాయి. ఇక వ్యాపార సంబంధాల విషయానికి వస్తే ఇప్పటికే రెండు దేశాల మధ్య వ్యాపార సంబంధాలు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. అయితే రెండు దేశాల మధ్య ఇంకా దాదాపు తొమ్మిది బిలియన్ డాలర్ల వ్యాపారం ఉంది. కానీ అది కూడా చాలా పరిమితంగా, అంటే అవసరం ఉన్నంత మేరకు. కొత్త కొత్త పెట్టుబడులు నిలిచిపోయాయి. మన భారతదేశం అనేక టర్కీ కంపెనీలను టెండర్ల జాబితా నుంచి తప్పించింది. టర్కీ పదే పదే మన భారతదేశంతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని చెబుతుంది. కానీ దాని ప్రతిచర్యలో పాకిస్తాన్ ప్రభావం కనిపిస్తుంది. తన శత్రువుకు మద్దతు ఇచ్చే వాళ్లను నమ్మకూడదని మన దేశానికి బాగా తెలుసు. అయితే ఇది ఎప్పుడో జరిగిన విషయం కాదు. ఇటీవల టర్కీ యొక్క వైఖరిపై కోపంతో మన భారతదేశం తన నేవీ షిప్పింగ్ ప్రాజెక్టు నుంచి వాళ్లను బయటకు పంపేసింది. టర్కీకి బదులుగా మన దేశం గ్రీస్తో తన సంబంధాలను బలోపేతం చేసుకుంది. అది ఒక సముద్రపు రవాణా నౌకల నిర్మాణానికి సంబంధించిన రక్షణ ప్రాజెక్టు. అందులో మన భారతదేశం తన నేవీ సరఫరా గొలుసు, ఓడల తయారీకి కొన్ని విదేశీ కంపెనీలకు పని ఇవ్వబోతోంది. మొదట్లో టర్కీకి చెందిన కొన్ని కంపెనీలు ఈ ప్రాజెక్టులో పాల్గొంటాయని అనుకున్నారు. అంటే వాళ్ళు నేవీకి సామాగ్రి, విడిభాగాలు లేదా సాంకేతికత అందించేవారు. కానీ మన భారతదేశం భద్రత, వ్యూహాత్మక కారణాల వల్ల టర్కీని తొలగించింది. అందుకే మన భారతదేశం నమ్మకమైన భాగస్వాములతో పనిచేయడానికి టర్కీని తీసేసి గ్రీస్ లాంటి వాటితో చేతులు కలిపింది. ఇది నేరుగా టర్కీ యొక్క రక్షణ, వ్యాపార విశ్వసనీయతకు దెబ్బ. కొన్ని కోట్ల రూపాయల కాంట్రాక్టును కోల్పోయినట్లే. దీనివల్ల టర్కీకి ప్రభుత్వ రక్షణ కాంట్రాక్టులు, ఆ తర్వాత భారత్ లాంటి పెద్ద మార్కెట్లో అవకాశమే దొరకలేదు. అంటే ఆర్థికంగా, రాజకీయంగా నష్టం జరగడంతో పాటు ఇది టర్కీ మొత్తం ఆర్థిక వ్యవస్థకు ఒక దెబ్బ లాంటిదే. ఫ్రెండ్స్, టర్కీని ఇంకా ఎలా అదుపులో పెట్టాలి? మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ బాక్సులో తెలియజేయండి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.